Hello friends, welcome back to Blossom channel. ఈరోజు మన వీడియోలో రుచికరమైన ఆకుకూర ఫ్రై, సిర్రాకు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దామండి. ఆకుకూర నీట్గా ఒలిచి పెట్టుకున్నాము. ఇప్పుడు 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేయాలి. కూరగాయలకి ఆకుకూరలకి సాల్ట్ వేస్తే దాంట్లో ఏదైనా పురుగు అట్లా ఉన్నా పోతుందండి. కాబట్టి అన్నిటికీ ఉప్పేసి, రాళ్ళు ఉప్పేస్తాను నేను, ఆ విధంగా వేసుకుని పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ మినపప్పు వేస్తున్నాను. హాఫ్ స్పూను ఆవాలు, జీలకర్ర 1 స్పూను. ఇది కొంచెము దూరగా వచ్చే వరకు వేయించాలి. 2 ఎండుమిర్చి వేస్తున్నాను. ఆకుకూరలకు ఎండుమిర్చి వేస్తే బాగుంటుందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇది కూడా దూరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆకుకూరలు బాగా తినాలండి, కంటికి చాలా మంచిది. నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఆకుకూర 2 టైమ్స్ తినాలి వారానికి. కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర, సిర్రాకు అంటామండి దీన్ని, సిరికూరాకు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా వాటర్ వస్తుంది, నీరు ఊరుతుంది దానిలో. సిమ్లో పెట్టుకుని మూత పెట్టాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచితే దాంట్లో వాటర్ వస్తుంది కాబట్టి అప్పుడప్పుడు కొంచెం కలుపుతూ ఉంటే ఈ విధంగా వస్తుంది. చూడండి, అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే కొంచెము మొత్తం కలుస్తూ ఉంటుంది. దాంట్లో కొంచెం వెల్లుల్లి వేసాను. ఆకుకూర కొంచెము ఫ్రై అయింది. దీనిలో పప్పుల పొడి వేసుకోవాలండి. వేరుశనగ గింజల పొడి వేస్తున్నాను. అది కూరలకి ఫ్రైకి వేసిందని కొట్టి పెట్టాము చూడండి, ఆ పౌడర్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్రై కానీ కూర కానీ. చూడండి, చాలా బాగుంది ఆకుకూర.